హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి BREEZA ZDI plus తీసుకొచ్చండి. 2018 మోడల్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. BREEZA ZDI plus dual tone 2018, 1.3 litres diesel engine, automatic transmission అండి. వెహికల్ వచ్చేసరికి ఒరిజినల్ పెయింట్తో ఉందండి. మొత్తం వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. వెహికల్ వచ్చేసరికి ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అలాయ్ వీల్స్ వస్తాయండి వెహికల్కి. అలాగే top sunlight copper plus white mixing ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. 65,000 తిరిగిందండి వెహికల్ వచ్చేసరికి. సేఫ్టీ పరంగా ABS, 2 air bags వస్తాయండి. అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు కూడా ఆల్మోస్ట్ 80% వరకు టైర్లు ఉన్నాయండి. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, పుష్ బటన్ వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలితే నా నెంబర్ కాల్ చేయండి. బండి మింట్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 5,50,000 వెహికల్ కాస్ట్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి నా నెంబర్. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. నా యూట్యూబ్ ఛానల్లో నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. యాక్సిడెంట్ వెహికల్స్, రస్టింగ్ వెహికల్స్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టనండి. ఈ వెహికల్ మింట్ కండిషన్లో ఉందండి. వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫర్దర్గా పెట్టే క్వాలిటీ వెహికల్స్ మీరు ఇమీడియట్గా చూడగలుగుతారు. ఈ వెహికల్ గురించి కానీ ఫర్దర్గా క్వాలిటీ వెహికల్స్ ఏ వెహికల్ గురించి కావాల్సినా సరే నా నెంబర్ కాల్ చేయండి. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే కస్టమర్కి అందించడానికి ప్రయత్నిస్తాను. అంటే నా కస్టమర్లకి ఎటువంటి పరిస్థితుల్లోని యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ ఎటువంటి పరిస్థితుల్లోనే నేను కస్టమర్లకి ఇవ్వనండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరుగుతుంది. దయించి ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ ఏ రకమైన వెహికల్ అయినా సరే, ఎటువంటి క్వాలిటీ వెహికల్ గురించి అయినా సరే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.